దళితులకు గతంలో అసైన్మెంట్ కమిటీలో 2 ఎకరాల భూమి ఇవ్వగా 2 ఎకరాల భూమి దాదాపు 40 సంవత్సరముల నుండి వాళ్ళ అనుభవంలో ఉండగా నిన్నటి రాత్రి ఆదివారం మరి సమయం రాత్రి సమయంలో కాటమశెట్టి నాగేంద్ర అతనికి సంబంధించినటువంటి వారందరూ కూడా పోయి దళితుల భూమిని కబ్జా చేసి నైట్కి నైట్కే పోలు నాటి ఫెన్సింగ్ తీయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఖండిస్తున్నాం. ఇదే ప్రకారం మరి ఎక్కడైనా కానీ మరి ఈ రోజు నుంచి ఎక్కడైనా కానీ దళితుల పైన దాడులు జరిగితే భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI వాళ్ళ ఈ దళితులు ఎంటుండి మీపై మేము ఖండిస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకున్నాం. కంప్లైంట్.
కనీసం వారి మీద మీరు కేసులు పెట్టినారా? మేము అడుగుతున్నాం మిమ్మల్ని, తహసీల్దార్ గారిని మిమ్మల్ని అడుగుతున్నాం, మేము కేసులు పెట్టినారా? లేదు. వాళ్ళకు అంతేకాకుండా వాళ్ళకు అక్కడ మీరు భూ కబ్జాదారులకు మళ్ళీ మీరు సహకరిస్తున్నారు. అక్కడ మీ వాళ్ళే రెవెన్యూ అధికారులు సహకరిస్తున్నారు. మీరు మేము నిన్న ఇచ్చిన స్టేట్మెంట్లో ఇది మేము ఎక్కడ చూసినామో ఏం చేసాం, మీ సహకారం లేకుండా మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారం లేకుండా భూమి లేక ఏ భూ కబ్జాదారు బాలేడు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము చెప్తున్నాం. సిపిఐగా మేము పేదలు పంచమని భూములు మేము చూపించడము, ఆ భూమిని భూ కబ్జాదారులను ఆక్రమించుకోవడం, ఇదేంటి సార్? ఇది మేము మాకు అర్థం కావడం లేదు. అంతకుముందు తెలియదు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఖాళీగా భూమి ఉండింది. అది అంతకుముందుగా అది వాళ్ళ పంచాయతీలోనే ఉండింది. వాళ్ళే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది, వైసీపీ ప్రభుత్వం వచ్చినాయి, ఇన్ని వచ్చినాయి. ఇన్ని ప్రభుత్వాల్లో మీరు ఆ భూమిని ఏం చేస్తారు ఆక్రమించుకోకుండా మీకు ఇచ్చుంటే సరే.